అమ్మవారి దేవీ నవరాత్రి ఉత్సవాల్లో రెండవ రోజు పూజా విధానం. ఈ రోజున అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా ఆరాధించుకోబోతూ ఉన్నాం. గాయత్రీదేవిగా కూడా ఆరాధన చేసుకోవచ్చు. అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అంటే త్రిపురుని భార్య అంటే ఈశ్వరుని భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మన యొక్క మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరీదేవి యొక్క ఆధీనంలో ఉంటాయి. అభయ హస్తముద్రతో అక్షమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసికపరమైనటువంటి ఇబ్బందులు తొలగుతాయి, సంతోషం కలుగుతుంది. అటువంటి అమ్మవారి పూజా విధానాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తాను. ఈ వీడియో దగ్గర పెట్టుకుని శ్రద్ధతో భక్తితో అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి. అమ్మవారి పూజకు సంబంధించి సామాగ్రిని సిద్ధం చేసుకుని పీఠం ఎదురుగా ఆసనం వేసుకుని తూర్పు ముఖంగా కూర్చుని దీపారాధన చెయ్యాలి. అమ్మవారి పీఠానికి చెరుకు వైపు దీపం కుందులు కానీ ప్రమిది కానీ పెట్టి రెండు ఒత్తులు వేసి తూర్పు వైపుగా ఉండేటట్టుగా వెలిగించాలి. వీడియో ఒకసారి ఇక్కడ ఆఫ్ చేయండి. వెలిగించిన తర్వాత దీపారాధన దగ్గర గంధం, కుంకుమ, అక్షతలు, బొట్టు పెట్టి పుష్పం పెట్టి నమస్కారం చేయండి దీపానికి. ఓం భోదీప బ్రహ్మరూపేణ సర్వేషాం హృది సంస్థితః అతస్త్వాం స్థాపయామ్యద్య మదజ్ఞానమపాకురు. ఈసారి పంచపాత్ర చేతురుమాలు దగ్గర పెట్టుకుని పువ్వుతో కానీ ఆకుతో కానీ శిరస్సు మీద మూడుసార్లు నీళ్లు చల్లుకోండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష సబాహ్యభ్యంతర శుచి పునాత పుండరీకాక్షాయ నమః. ఇప్పుడు ఎడం చేత్తోటి ఉద్ధరణ తీసుకుని కుడి చేతిలోకి మూడుసార్లు నీళ్లు వేసుకుని తాగండి. నాలుగోసారి పళ్ళెంలోకి కానీ ఆకులోకి కానీ విడిచిపెట్టి చేయి తుడుచుకోండి. ఓం ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
ఇప్పుడు గంట తీసుకుని వాయించండి. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం. ఇప్పుడు రెండు అక్షతలు తీసుకుని కళ్ళకద్దుకుని వెనక్కి విడిచిపెట్టేయండి. ముక్కు పట్టుకోండి, ప్రాణాయామం చేసుకోండి. భూతగ్రహ పిశాచాది విఘ్నకర్తృ నివారణం సకృన్మంత్రం సముచ్చార్య ఆసనం పరికల్పయేతు. భూమ్యా ధీరూర్ధ్వలోకస్య ఉపరిస్థో దివాకరః దశ ప్రణవ సంయుక్తం త్రిరావృత్యా పునః పునః. ముక్కు విడిచిపెట్టి మమ అనుకుని నమస్కారం చేయండి. ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణాః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే. ఇక్కడ మీరు శ్రీశైలానికి ఏ వైపుగా ఉంటున్నారో అది మనసులో స్మరించుకోవాలి. గంగా గోదావరియోర్మధ్య దేశే, ఏ నదీ తీరంగా మీరు నివాసం ఉంటున్నారో ఆ నదిని మనసులో స్మరించండి. శోభన గృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన. ఇక్కడ తెలుగు సంవత్సరం పేరు చెప్పుకోవాలి. శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతో ఆశ్వేజమాసే శుక్లపక్షే ద్వితీయాయాం వాసరః శుభవాసరే. మీరు పూజారాధన చేసే రోజున ఇక్కడ చెప్పుకోండి వారాన్ని. శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః. ఇక్కడ మీ గోత్రం, మీ మీ పేరు, మీ వాళ్ళందరి పేర్లు, కుటుంబ సభ్యులందరి పేర్లు ఇక్కడ చెప్పుకోండి. వీడియో ఒకసారి ఇక్కడ ఆఫ్ చేయండి. ఇక్కడ నేను చెప్పే సంకల్పాన్ని మీ మనసులో చెప్పుకోండి. అక్షతలు తీసుకుని నమస్కారం చేయండి. మమ సహకుటుంబానాం క్షేమాభి వృద్ధ్యర్థం మయా కృత ఇహ జన్మని అనుకోవాలి. జన్మాంతర కృత మహాపాతక ఉపపాతక సమస్త పాప క్షయద్వారా పరత్వేన పరచక్ర పరయంత్ర పరమంత్ర పరకృత్య మారణాది సకల ఆభిచారిక దోష నివృత్త్యర్థం మమ శ్రీ దేవి నవరాత్రి మహోత్సవ దీక్ష సమయేన ద్వితీయ దివసే మీరు పూజ చేసేది ఉదయం అయితే ఉదయం అని, సాయంత్రం అయితే సాయంకాల సమయం అని చెప్పుకోండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాత్మక త్రిశక్తి స్వరూపిణి శ్రీ దుర్గాంబిక బాలాత్రిపుర సుందరి దేవత పూజారాధనం కరిష్యే. ఆ చేతిలో ఉన్న అక్షతలో నీళ్లు వేసుకుని అక్షతల్లో అక్షతలో నీళ్లు ఒక పళ్ళెం పెట్టుకుని ఆ పళ్ళెంలోకి విడిచిపెట్టేయండి. మీ మనసులో ఏవైనా కోరుకుంటే చెప్పుకుని మీ ఉంగరపు వేలు నీళ్లలో ముంచి నమస్కారం చేయండి. పూజకు వాడే నీళ్ల చెంబు దగ్గరికి తీసుకుని ఆ నీళ్ల చెంబుకి పసుపు రాసి మూడు చోట్ల గంధం, కుంకుమ, బొట్లు పెట్టి చేయి తుడుచుకుని ఆ కలసలో అక్షతలో పువ్వు వేసి చేయి మూత వేయండి. ఇక్కడ ఒకసారి వీడియో ఆఫ్ చేయండి. కలసస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః కుక్షోదు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధ యజుర్వేదः సామవేదో హ్యథర్వణః అంగైః సహితాः సర్వే కలసాంబు సమాశ్రితాః. కలసం మీద నుంచి చెయ్యి తీసివేసి కలసంలో మధ్యవేలుతోటి కానీ పువ్వుతో కానీ ఓంకారం రాయండి నీళ్లల్లో. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ చెంబులో ఉన్న నీళ్ళని పూజా సామాగ్రి మీద, అమ్మవారి మీద, మీ శిరస్సు మీద చల్లుకోండి. ఆయాంతు దేవపూజార్థం మమ దురితక్షయకారకాః కలసోదకేన పూజాద్రవ్యాన సంప్రోక్షయ దేవేన సంప్రోక్షయ ఆత్మానగం సంప్రోక్షయ. ఈ చెంబులో ఉన్న నీళ్లే అమ్మవారి పూజకు కూడా వినియోగించాలి. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి యొక్క అమ్మవారి ధ్యానం. ఈ ధ్యాన శ్లోకాన్ని నేను చెప్తాను, మీరు చెప్పండి. అక్షతలో పువ్వు తీసుకుని నమస్కారం చేయండి. ఓం అరుణకిరణ జాలై రంజిత సావకాశ విధృత జపతటీకా పుస్తక భీతిహాస ఇతర వరకారాఢ్య పొల్ల కల్హాల సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణ శీల. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యై నమః. మీ చేతిలో ఉన్నటువంటి అక్షతల పువ్వు అమ్మవారి కలసం దగ్గర, ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేయండి. శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యై నమః. ధ్యాన నమస్కారాన్ని సమర్పయామి. అమ్మవారి ఆవాహన ఒక పుష్పం తీసుకుని అక్షతలు కానీ తీసుకుని నమస్కారం చేయండి. శంఖచక్ర గదాహస్తే సువర్ణాభేషు శోభినే మమ దేవి వరం దేహి సర్వసిద్ధి ప్రదాయిని. అమ్మవారిని ఆవాహన చేస్తున్నట్టుగా చేతిలో ఉన్న పుష్పం అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూపిణి దుర్గాంబికా పరదేవతాయే నమః. ఆవాహనం సమర్పయామి. రెండు అక్షతలు తీసుకుని నమస్కారం చేసుకోండి. కనకమయ వివర్ధిస్థాపితే తూలికాఢ్యే వివిధ కుసుమ కీర్ణే కోటి బాలార్కవర్ణే భగవతి రమణీయే రత్నసింహాసనే అస్మిన్నుపవిశపదయుగ్మం హేమపీఠే నిదాయ. చేతిలో ఉన్న అక్షతలు అమ్మవారి పీఠం దగ్గర వేయండి. అమ్మవారిని కూర్చోబెడుతున్నట్టుగా భావించండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూపిణి శ్రీ దుర్గాంబికా పరదేవతాయే నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. ఇప్పుడు పూజ చేసినటువంటి చెంబులో నీళ్లు పుష్పంతో కానీ ఆకుతో కానీ అమ్మవారి యొక్క కలసం మీద, ఫోటో మీద, పాదాల దగ్గర చల్లండి. అమ్మవారి పాదాలు కడుగుతున్నట్టుగా. తప్తకాంచన సంకాసాం కమలాం కమలాలయాం కన్యామింద్రాది పూజ్యాం తాం జగదంబాం నమామ్యహం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూపిణి శ్రీ దుర్గాపరదేవతాయై నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఇప్పుడు మరలా అమ్మవారికి అర్ఘ్యం చేతులు కడుగుతున్నట్టుగా భావన చేసుకుని మరలా నీళ్లు చుక్కలు చల్లండి. జగద్వంద్యాం మహాలక్ష్మీం ప్రకృతిం విష్ణువల్లభాం రత్నసింహాసనస్థాం చ వందితాం పరమేశ్వరీం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూపిణి శ్రీ దుర్గాపరదేవతాయై నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పూజ ప్రారంభంలో మీరు ఎలా ఆచమనం చేశారో అలాగే అమ్మవారికి కూడా ఆచమనం ఇస్తున్నట్టుగా ఆకుతో కానీ పువ్వుతో కానీ మూడు సార్లు నీళ్లు కలసం దగ్గర విడిచిపెట్టండి. విద్యాధరాం మహా మహాదేవీం పద్మాక్షీం లోకమాతరం సర్వేశ్వర్యప్రదా మాచ మనదానేన పూజయేతు. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూపిణి శ్రీ దుర్గా పరదేవతాయై నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఇప్పుడు అమ్మవారికి స్నానం చేయిస్తున్నట్టుగా మీ దగ్గర ఆవు పాలు కానీ, పెరుగు కానీ, తేనె కానీ, పంచదార కానీ, నెయ్యి కానీ ఉంటే గనక వాటిని కలసం మీద, ఫోటో మీద చల్లండి. మూడు సార్లు చల్లండి అమ్మవారికి స్నానం చేయిస్తున్నట్టుగా. దధిక్షీరఘృతైర్యుక్తం శర్కరా మధు సంయుతం పంచామృతేనంచ స్నానం గృహ్యతాం పరమేశ్వరీ. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూప శ్రీ దుర్గాపరదేవతాయై నమః. పంచామృతేన గోక్షీరేణ స్నపయామి. పాలు చల్లిన తర్వాత నీళ్లు చల్లాలి. శుద్ధోదక స్నానం. మూడు మాటలు నీళ్లు చల్లండి. నదీనాంచైవ సర్వాసాం మయా నీతం జలం శుభం అనేన స్నాపయామ్యంబ మంత్రైర్వారుణ సంభవైః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూప శ్రీ దుర్గాపరదేవతాయై నమః. పంచామృత గోక్షీర స్నానానంతరేణ శుద్ధోదక స్నానం సమర్పయామి. అమ్మవారికి వస్త్రం కొద్దిగా దూది లేదంటే ఒత్తులు తీసుకుని పసుపు రాసి అమ్మవారికి వస్త్రం ఇస్తున్నట్టుగా భావించుకుని కలసం దగ్గర వేయండి. జగద్వంద్యాం మహాలక్ష్మీం ప్రకృతిం విష్ణువల్లభాం నానావిధై శుభైర్వస్త్రైః పూజయామీశవల్లభాం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూప శ్రీ దుర్గాపరదేవతాయై నమః. వస్త్రద్వయం సమర్పయామి. అలాగే మరలా దూదిని పొడుగ్గా చేసి పసుపు బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారికి సమర్పించండి. ఉపవీతంగా సర్వసిద్ధిప్రదాం దేవీం సర్వలోకమహేశ్వరీం నానారత్నధరాం వందే నానాగుణ విధాయినీం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూప శ్రీ దుర్గాపరదేవతాయై నమః. ఉపవీతం సమర్పయామి. ఇప్పుడు గంధం, గంధంలో కొద్దిగా నీళ్లు వేసుకుని పువ్వుతో కానీ ఆకుతో కానీ అమ్మవారి మీద చిలకరించండి. చందనాగర కర్పూర గోరోచన సుకుంకుమం కస్తూర్యాద సుగంధాఢ్యం సర్వాంగేషు విలేపయే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూప శ్రీ దుర్గాపరాదేవతాయై నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి ఆభరణం మీ దగ్గర గాజులు ఏదైనా తీసుకొచ్చినట్లయితే కనుక కలసం మీద ఉన్నటువంటి జాకెట్ ముక్క మీద వెయ్యండి. లేదంటే రెండు అక్షతలని తీసుకుని అమ్మవారికి ఆభరణాలు ఇస్తున్నట్టుగా భావించుకుని వేసి నమస్కారం చేసుకోండి. మాణిక్య ముక్తాఫల విద్రుమైశ్చ కారుత్మతైశ్చాప్యధ పుష్యరాగైః వజ్రంచ నీలంచ గృహాణ దేవీ గోమేధి వైడూర్యకృతాంశ్చ హారాన్. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూప శ్రీ దుర్గాపరదేవతాయై నమః. ఆభరణార్థే అక్షతాన్ సమర్పయామి. ఆభరణాన్ సమర్పయామి.
అమ్మవారికి పుష్ప సమర్పణ. మీ దగ్గర దండ ఏదైనా ఉంటే ఫోటోకి కానీ విగ్రహానికి కానీ కలశానికి కానీ వేయండి. లేదంటే ఒక పుష్పం అమ్మవారి పాదాల దగ్గర పెట్టి దండం పెట్టుకోండి. మందార పారిజాతాబ్జ కేతకీ పాటలీ సుమై మాలతీ మల్లికా పుష్పై సర్వపుష్పైశ్చ ప్రపూజయే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూప శ్రీ దుర్గాపరదేవతాయై నమః. పుష్పం సమర్పయామి. ఈ రోజున అమ్మవారిని శ్రీ బాలాదేవిగా, బాలా త్రిపుర సుందరిగా ఆరాధన అర్చన చేసుకున్నాం. అమ్మవారికి సంబంధించి శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని చదువుతాను. మీరు కూడా ఆ నామాన్ని మనసులో స్మరించుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేయండి. ఓం కళ్యాణ్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం బాలాయై నమః. ఓం మాయాయై నమః. ఓం త్రిపుర సుందర్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం సౌభాగ్యవత్యై నమః. ఓం క్లీంకార్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం స్కందజనన్యై నమః. ఓం పరాయై నమః. ఓం పంచదశాక్షరాయై నమః. ఓం త్రైలోక్యై నమః. ఓం మోహిణ్యై నమః. ఓం సర్వేశ్యై నమః. ఓం సర్వరూపిణ్యై నమః. ఓం సర్వసంక్షోభిణ్యై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం నవముద్రేశ్వర్యై నమః. ఓం శివాయై నమః. ఓం అనంగకుసుమాఖ్యై నమః. ఓం అనంగభువనేశ్వర్యై నమః. ఓం నిత్యక్లిన్నాయై నమః. ఓం అమృతోద్భవే నమః. ఓం మోహినే నమః. ఓం పరమానందాయై నమః. ఓం కామేశ్యై నమః. ఓం తరుణ్యై నమః. ఓం కళాయై నమః. ఓం కళావత్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం పద్మరాగిణ్యై నమః. ఓం కిరీటిన్యై నమః. ఓం సౌగంధిన్యై నమః. ఓం సరిద్వేణ్యై నమః. ఓం మంత్రిణ్యై నమః. ఓం మంత్రరూపిణ్యై నమః. ఓం తత్వత్రయాయై నమః. ఓం తత్వమయాయై నమః. ఓం సిద్ధాయై నమః. ఓం త్రిపురవాసిన్యై నమః. ఓం శ్రీమత్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం కాళిన్యై నమః. ఓం పరదేవతాయై నమః. ఓం కైవల్యరేఖాయై నమః. ఓం వశన్యై నమః. ఓం సర్వేశ్యై నమః. ఓం సర్వమాతృకే నమః. ఓం శివ విష్ణుస్వరూపిణ్యై నమః. ఓం దేవమాత్రే నమః. ఓం సర్వసంపత్ప్రదాయినే నమః. ఓం ఆధారే నమః. ఓం స్వాధిష్టానచక్రాయై నమః. ఓం సమాయై నమః. ఓం ఆజ్ఞాయై నమః. ఓం పద్మాసనాసీనాయై నమః. ఓం విశుద్ధాయై నమః. ఓం స్థలయోగిన్యై నమః. ఓం సంస్థితాయై నమః. ఓం అష్టత్రింశత్యై నమః. ఓం కళామూర్త్యై నమః. ఓం సుషుమ్నే నమః. ఓం చారుమధ్యాయై నమః. ఓం యోగేశ్వరే నమః.
ఓం మునిముఖ్యదాయినే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం స్వస్వరూపిణే నమః. ఓం చతుర్భుజే నమః. ఓం చంద్రచూడే నమః. ఓం పురాణినే నమః. ఓం ఆగమరూపిణే నమః. ఓంకారిణే నమః. ఓం మహావిద్యే నమః. ఓం మహాప్రణవినే నమః. ఓం ప్రణవతంత్రరూపిణే నమః. ఓం భూతేశ్వర్యై నమః. ఓం భూతమయే నమః. ఓం పంచాశద్వర్ణరూపిణే నమః. ఓం షోడశ్యై నమః. ఓం మహాభూత్యై నమః. ఓం కామాక్షై నమః. ఓం దళమాతృకే నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం తరుణే నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం త్రిపురభైరవ్యై నమః. ఓం త్రికోణమధ్యయే నమః. ఓం త్రిదశాయై నమః. ఓం షట్కోణపురవాసినే నమః. నవకోణపురవాసినే నమః. బిందుస్థల సంస్థితే నమః. ఓం అఘోరమంత్రితపదభామినే నమః. ఓం భావరూపిణే నమః. ఓం సంకర్షిణే నమః. ఓం ధాత్ర్యై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం శివాణ్యై నమః. ఓం సులభే నమః. ఓం దుర్లభే నమః. ఓం మహాశాస్త్యై నమః. ఓం శిఖండిన్యై నమః. ఓం శిఖరిణే నమః. ఓం పదారాధ్యాయై నమః. ఓం శ్రీపాదుకే నమః. ఓం శ్రీచక్రసంచారిణే నమః. ఓం త్రిపురాంబికే నమః. శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. ఇక్కడ మీరు ఇంకా ఏమైనా అమ్మవారి యొక్క నామాలు కానీ స్తోత్రాలు కానీ చెప్పుకుని అమ్మవారికి పూజారాధన చేసుకోవచ్చు. లేదంటే అమ్మవారికి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూప శ్రీ దుర్గా పరదేవతాయే నమః. శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి పూర్వక కుంకుమ పూజాం సమర్పయామి. అగరబత్తులు కానీ సాంబ్రాణి కడ్డీ కానీ తీసుకుని వెలిగించి ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తోటి అమ్మవారికి ధూపం చూపించండి. వీడియో ఒకసారి ఇక్కడ ఆఫ్ చేయండి. దశాంగం గుగ్గులోపేతాశ్చందనాగురు సంయుత కర్పూరలాక్షా సంయుక్తో ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూప శ్రీ దుర్గాపరదేవతాయై నమః. పరిమళభరిత ధూపమాఘ్రాపయామి. అమ్మవారికి దీపదర్శనం. మీ కుడి చేత్తోటి వెలిగించినటువంటి దీపపు కాంతిని అమ్మవారి వైపుకి చూపించండి. గోఘృతాం వర్త సంయుక్తాం దీపమాలా మనోహరాం అజ్ఞానమంధకారంచ నివారయతు సోజ్వలాం. దీపం చూపించిన తర్వాత చెంబులో ఉన్నటువంటి నీటిని పుష్పంతో కానీ ఆకుతో కానీ అమ్మవారికి చూపించి పూజకు వాడేటటువంటి పళ్ళెంలో విడిచిపెట్టండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూప శ్రీ దుర్గాపరదేవతాయే నమః. దీపం దర్శయామి.
ఇప్పుడు అమ్మవారి పీఠం దగ్గర నుంచి మీరు వెనక్కి జరిగి అమ్మవారి ఎదురుగా కొన్ని నీళ్లు చల్లి ఆకు కానీ పళ్ళెం కానీ పెట్టి మీరు వండినటువంటి నైవేద్యాలు కొబ్బరికాయ, అరటిపండు, ఇంకా ఏదైనా ఫలాలు ఉంటే ఫలాలు మీ శక్తి కొలది అక్కడ పెట్టండి. వీడియో ఒకసారి ఆఫ్ చేయండి. అరటిపండు తాంబూలం కూడా ఉంచండి. మూడు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, పోక చెక్క, చిల్లర పైసా. తమలపాకులు లేకపోతే అరటిపళ్ళు పెట్టి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు పెట్టినటువంటి నైవేద్యాలన్నిటి మీద మూడు మాటలు నీళ్లు చల్లి చెంబులో ఉన్న నీళ్లు అమ్మవారికి నివేదన చేయండి. నివేదన చూపించండి ఐదు సార్లు. సర్వభక్షైశ్చ భోజ్యైశ్చ రసైషడ్భి సమన్వితం నైవేద్యం మనసాభీష్టం పరమేశ్వరీ నివేదయే. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాతు. రతం త్వా సత్యేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఏ నైవేద్యాలు పెడుతున్నారో ఆ నైవేద్యాల్ని పేర్లని మనసులో స్మరించుకుని అమ్మవారికి చూపించండి. ఓం ఓం ప్రాణాత్మనే నమః, ఓం అపానాత్మనే నమః, ఓం వ్యానాత్మనే నమః, ఓం ఉదానాత్మనే నమః, ఓం సమానాత్మనే నమః. అమ్మవారికి తాగడానికి నీళ్ళు ఇస్తున్నట్టుగా మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓ చుక్క నీళ్లు కలసం దగ్గర వదలండి. పూజకు వినియోగించే ఆ చిన్న పళ్ళెంలోకి మూడు మాటలు నీళ్లు వదలండి. అమ్మవారు చేతులు కాళ్ళు కడుగుతున్నట్టుగా హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఇప్పుడు మీరు పెట్టినటువంటి అరటిపండు తాంబూలం మీద చెయ్యుంచి నమస్కారం చేయండి. తాంబూలం పెట్టకపోతే రెండు అక్షతలు అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేయండి. కర్పూరనాగవల్లేభి క్రముకైర్భాజితం తథా ఏలాలవంగ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. కర్పూర హారతి అమ్మవారికి ఇవ్వాలి. కర్పూరం వెలిగించి ఎడం చేత్తోటి గంట కొడుతూ కుడి చేత్తోటి మూడు సార్లు ఆ కలసం చుట్టూ అమ్మవారి విగ్రహం ఫోటో చుట్టూ మూడు సార్లు తిప్పండి. వీడియో ఒకసారి ఆఫ్ చేయండి. కర్పూరవర్త సంయుక్తం దీపమాలా విరాజితం నీరాజనం గృహాణత్వం నారాయణి నమోస్తుతే. అమ్మవారికి హారతి చూపించిన తర్వాత పక్కన పెట్టి ఒక చుక్క నీళ్లు పళ్ళెంలోకి హారతి ఇచ్చినటువంటి పళ్ళెంలోనూ పక్కన విడిచిపెట్టి కళ్ళకద్దుకోండి. జై దుర్గా భవానీ మాతకు జై అనాలి. జై దుర్గా భవానీ మాతకు జై, దుర్గా భవానీ మాతకు జై, దుర్గా భవానీ మాతకు. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూప శ్రీ దుర్గా పరదేవతాయై నమః. దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
పైకి లేచి నిలబడండి. వీడియో ఒకసారి ఆఫ్ చేయండి. చేతిలోకి అక్షతలో పుష్పం తీసుకుని నమస్కారం చేయండి. మంత్రపుష్పం. ఓం జాతవేదసే సునవామ సోమమరాతీయతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా పూశ్చ పృథ్వీ బహుళానవుర్వే భవాతోకాయతనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదసింధున్న నావాదురితాతి పర్షి. అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితాతనూనాం పృతనాజితగుం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమాత్సధస్తాతు సనః పర్షదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమీఢ్యో అధ్వరేషు సనాశ్చ హోతానవ్యత్ససత్సి స్వాంఛా ఆగ్నేతనమం పిప్రయస్వాసోభ్యంజ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమైజం నిషిక్తం తవేంద్ర విష్ణోరనుసంచరేమ నాకశ్చ పృష్టమభిసంవసానో వైష్ణవీం లోక ఇహ మాదయంతాం. పుష్పాంజలి గృహాణేద మిష్టసౌభాగ్యదాయిని శృతి స్మృతి పురాణాది సర్వవిద్యా స్వరూపిణి. ఇప్పుడు ఆసనం నుంచి వెనక్కి వెళ్ళి నమస్కారం చేసుకుని చేతిలో ఉన్నటువంటి అక్షతలో పుష్పం తీసుకుని నమస్కారం చేసి అక్కడే మూడుసార్లు ప్రదక్షిణ నమస్కారం చేయండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాత్మక త్రిశక్తి స్వరూప శ్రీ దుర్గాపరదేవతాయై నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి సాష్టాంగ నమస్కారం లేదంటే మోకాళ్ళ మీద వంగి నమస్కారం చేయటం. మగవారైతే సాష్టాంగ నమస్కారం చేసుకోండి వీలు కుదిరితే, లేదంటే శిరస్సు వంచి దండం పెట్టుకోండి. ఆడవారు మోకాళ్ళ మీద వంగి శిరస్సు వంచి నమస్కారం చేయండి. మీ మనసులో ఏవైనా కోరికలుంటే అమ్మవారికి విన్నవించుకుని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. వీడియో ఒకసారి ఆఫ్ చేయండి. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
నమస్కారం చేసుకుని నేను ఏ విధంగా అయితే చెప్తానో మీరు కూడా పలకండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. పుత్రాన్ దేహి ధనం దేహి సౌభాగ్యం దేహి సువ్రతే అన్యాంశ్చ సర్వకామాంశ్చ దేహి దేవి నమోస్తుతే. అమ్మవారి పూజ సమర్పణ. కుడి చేత్తో అక్షతలు తీసుకుని ఎడం చేత్తో నీళ్లు వేసుకుని ఆ అక్షతలు నీళ్లు కింద ఉన్న తమలపాకులోకి కానీ పళ్ళెంలోకి కానీ విడిచిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తతస్తుతే. అనయా ఆవాహనాది షోడశ పూజయా చ భగవతి సర్వాత్మికా శ్రీదేవి నవరాత్రి పూజ జగన్మాత పూజా సుప్రీత సుప్రసన్నా వరదా భవంతు. ఏతత్ఫలం శ్రీ పరమేశ్వరి అర్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మవారికి పూజ చేసినటువంటి కుంకుమ తీసుకుని బొట్టు పెట్టుకోండి. పుష్పం తీసుకుని ఆడవారు తలలో పెట్టుకోండి, మగవారు చెవిలో ధరించండి. నమస్కారం చేసుకుని ప్రసాద తీసుకోండి, అందరికీ కూడా పంచిపెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.